ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. పూర్ణ హృదయంతో ప్రార్థించు, ప్రభు నీతో మాట్లాడతారు. ప్రభు పూర్ణ హృదయముతో ప్రార్థిస్తే ఎనీ టైం ఎప్పుడైనా మాట్లాడతారు, వాక్యం ద్వారా మాట్లాడతారు. ప్రభు నా కోసం ఏం చెప్తారు పక్కన పెట్టండి. ప్రభు కోసం నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావు, ఎలా ఉండాలి అనుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. నేను ఒక్కటే నిర్ణయించుకున్నాను, నాకు ప్రభు మీద అపారమైన ప్రేమ. ప్రభు కోసం నేను ఏం చేస్తాను, నేను ఏం చెయ్యాలి అనుకున్నది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రభు నాకు ఏమి ఇస్తాడు, ఏం మాట్లాడతాడు అనేది కాదు, ప్రభు నిలబెట్టాక తెలుస్తుంది. మాటల ద్వారా కాదండి, చేతల ద్వారా, చేతల ద్వారా ఇంపార్టెంట్. ప్రభు కోసం నిలబడేటప్పుడు చూపించుకోవడం కాదండి, నిలబడ్డాక చూపించుకోవాలి. ప్రభు పని చెయ్యాలి అని నిర్ణయం తీసుకున్నది, ప్రభు నా కోసం ప్రాణం పెట్టారు అన్న సత్యాన్ని తెలుసుకున్న నా జీవితం ఇలా ముగిసిపోకూడదు, నా జీవితం చాలామందికి ఉపయోగపడాలి అనేది నేను చనిపోయే లోపు అనేక మందిని సజీవుల్లో నిలబెట్టి చనిపోవాలి నిర్ణయించుకున్నాను. దాదాపు నేను ప్రభువుని తెలుసుకున్నాను. తెలుసుకున్న కానుండి నా నిర్ణయం ఇదే, ఇదే నా టార్గెట్. ఇప్పటికీ ప్రభు కోసం ప్రభువుని నన్ను ఎలా బ్రతికించారు, ప్రభు నేను ఎలా రుచి చూసి తెలుసుకున్నాను అనేది బహిరంగంగా సువార్త సోషల్ మీడియాలో బహిరంగముగా చెబుతూనే ఉన్నాను, ప్రకటిస్తూనే ఉన్నాను, ఇంకా ఇంకా ప్రకటిస్తూనే ఉంటాను. సోషల్ మీడియాలో ప్రకటిస్తున్నాను, బహిరంగంగా ప్రకటిస్తున్నాను. ఎవరికీ భయపడవలసిన అవసరము లేదు. సత్యాన్ని చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరికి ప్రకటిస్తూనే ఉన్నాను. ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తున్నాను. ఎంతో నరకంలో, బాధలో, ఇబ్బందుల్లో, ఎన్నో కష్టాల్లో చనిపోయే చివరి అంచుల వరకు వచ్చిన వారికి చెప్తా ఉన్నాను, ప్రకటిస్తూనే ఉంటాను. అదే నా టార్గెట్, నా గోల్. నేను ఏదైనా సాధించాను అంటే, నా ఇష్టమైనది అంటే అది ఒకటే, దానికోసము నా తాపత్రయం. ఇంకా ఈ లోకంలో నాకు ఏమీ వద్దు, అది ఒక్కటే కావాలి. ప్రభు నాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఎంతమంది వచ్చినా ధైర్యంగా నిలబడే శక్తి నాలో ఉంది. అసలు భయపడను, ఎందుకంటే నా వెనుక ఉన్నవాడు బలవంతుడు, నాకు ధైర్యము ఇచ్చినవాడు ఆయనే, నాలో ఈ రోషాన్ని పెట్టినవాడు ఆయనే. ఏలియా అంత ఆత్మగల దానివి అన్నాడు. యెహోవా గూర్చి మాట్లాడుతూ దేవుడు కలవరి దినాల్లో అలాంటి ఆత్మగల వారిని ఇంకా చాలా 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 మందిని లేవనెత్తుకుంటాడు. నేను ఒక్కదానిని కాదు, భయపడడానికి ఏముంది ఇక్కడ? నిజం చెప్పడానికి ఎవరు భయపడక్కర్లేదు. ఇక్కడ ఏమి జరుగుతుంది? సత్యం. సత్యం చెప్పడానికి అసలు భయపడవలసిన పని లేదు. కాబట్టి మీరు బాగా ఆలోచన చేయండి. ఈ జీవితం అయిపోతుంది. అయిపోయే లోపు మనం ఏం చేసేయాలి? సార్థకం చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? సార్థకం చేసుకోవాలి. సమయము లేదు. సమయం ఉన్నప్పుడే సార్థకం చేసుకోవాలి. ప్రభు నీ కార్యాలు చేశారు, మిమ్మల్ని ఎంతోమందిని బ్రతికించారు కదా. మరి మీరు చెప్పడానికి ఎందుకు భయం? ఎందుకు సత్యం చెప్పడానికి దేనికి భయపడాలి? సత్యమే కదా జరిగింది. నిజమైన దేవుడి కోసం చెప్పడానికి దేనికి భయపడాలి? సత్యాన్ని చెప్పండి, బహిరంగంగా చెప్పండి, భయం కలిగి జీవించకండి, సార్థకం చేసుకోండి. చనిపోయేలోపు ఈ సమయం లేదు, ఎప్పుడు చనిపోతామో లేదు, మార్నింగ్ అల్లా ఉంటామో లేదు, నైట్ ఉంటున్నాం మార్నింగ్ ఉంటామో లేదు, మార్నింగ్ ఉంటే నైట్ ఉంటామో లేదు, చనిపోతాం కదా. ఈ కొద్ది కాలం దేవుడి చాలా ఉపకారాలు చేశారు. మనం మన దేవుడి కోసం ఏం చేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ బ్రతికిన కొద్ది కాలము సమయం ఉన్నప్పుడు సార్థకం చేసుకోవాలి. హల్లెలూయా.